నవంబర్ పన్నెండవ తేదీ వరల్డ్ న్యూమోనియా డే సందర్భంగా గుంటూరు ప్రభుత్వ సమగ్ర వైద్యశాలలో పిల్లల విభాగం నందు బ్రహ్మానందం సెమినార్ హాల్ నందు పిల్లల విభాగం అధిపతి డాక్టర్ దేవకుమార్ ఆధ్వర్యంలో సాన్స్ ప్రోగ్రాం అనగా సోషల్ అవేర్నెస్ కార్యక్రమం ప్రారంభించారు. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఐదేళ్ల లోపు పిల్లలకు నిమోనియా మూలంగా జరుగు మరణాలను తగ్గించడం. ఇందులో భాగంగా తల్లులకు ముఖ్యంగా ఐదేళ్ల లోపు పిల్లలున్న తల్లి గురించి, అది రాకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి, ఆ వ్యాధి వస్తే తీసుకోవాల్సిన చికిత్సల గురించి అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమం నవంబర్ పన్నెండు నుండి మరియు ఫిబ్రవరి ఇరవై ఎనిమిది వరకు జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ రమణ ఎస్ఎస్వి, జిల్లా వైద్య శాఖ అధికారి Vijayalakshmi, D I O doctor Shravan Babu, doctor Podili Prasad, Raja Karanam, gynaecology విభాగాధిపతి doctor Arunakumari, general medicine professor Usharani తమ తమ సందేశాన్ని వినిపించారు.
ఇవాళ ఈ పీడియాట్రిక్ డిపార్ట్మెంట్లో ఇంత మంచి వరల్డ్ న్యూమోనియా డే జరుపుకోవటము, దీన్ని దినోత్సవం అనము, వరల్డ్ న్యూమోనియా దినం అంటాము. ఈ న్యూమోనియాకి దినం పెట్టడమే మన ధ్యేయంగా ఈ paediatrics and general medicine department పనిచేయటం చాలా గొప్ప అదృష్టం మనకి ఈ మెడికల్ కాలేజీలో. ఈ వేదిక మీద ఉన్న చీఫ్ గెస్ట్గా వచ్చేసిన district medical and health officer doctor Vijayalakshmi గారు, ఆ వస్తేనే అక్కడ విజయం, లక్ష్మీ దేవత ఉంటాయి. సో వారు ఇక్కడ రావటము, శ్రావణ్ కుమార్ గారు చాలా చక్కగా టీకా వేసినట్టే మాట్లాడతారు. అంత డిస్ట్రిక్ట్ ఇమ్యునైజేషన్ ఆఫీసరు. ఈ పిల్లల్ని అద్భుతంగా సాకుతున్న మన పీడియాట్రిక్ హెచ్ఓడి దేవకుమార్ గారు, మీకు దేవుడి రక్షణ ఉన్నట్లేను వారు ఇక్కడ ఉంటే, అలాంటి గొప్ప పీడియాట్రిక్ హెచ్ఓడి వారు. అలాగే హెచ్ఓడి అరుణ గారు, వీరిని దేవతగా మనం అభివర్ణించవచ్చు. ఎందుకంటే గైనకాలజీ డిపార్ట్మెంటు అంతమంది మహిళా మణులను, ఈ చుట్టుపక్కల ఉన్న ప్రతి జిల్లా నుంచి వచ్చే మహిళా మణులను అద్భుతంగా డెలివరీస్ కానీ అన్నీ వాళ్ళని రక్షించి పంపించే గొప్ప డిపార్ట్మెంట్ అది వారికి. అట్లాగే Usha madam general medicine H O D వారు కూడా ఇక్కడ అద్భుతంగా ఆ డిపార్ట్మెంట్ రన్ చేస్తున్నారు. ఇక ముఖ్యంగా ము-, మిగతా ఇద్దరు డాక్టర్ కరణం రాజా గారు మెగా డోనర్ మనకి, వారి వాళ్ళ రోజున ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ మనకి సుశ్రుతిని బొమ్మనిస్తున్నారు. అలాగే ఆరు వాటర్ కూలర్లు ఇచ్చారు, అవి చుట్టూ అన్ని చోట్ల పెట్టాము. హయ్యర్ ఎండ్ వాటర్ కూలర్స్, ఆ వాటర్లో చిన్న బ్యాక్టీరియా కూడా వైరస్ కూడా లేకుండా మంచి ఫిల్టర్స్ పెట్టించారు. వారి దాతృత్వానికి అదొక నిదర్శనం. అవి త్వరలో ఓపెనింగ్కి పెడుతున్నాం, అన్ని ఇన్స్టలేషన్ కూడా అయిపోయింది. బెంగళూరు నుంచి ఎంతో శ్రమ కోర్చి తెచ్చారు, వారికి సభాముఖంగా కృతజ్ఞతలు. అలాగే గొప్ప కార్యక్రమం ఇంకొకటి, ఇది మెడికల్ కాలేజీ కి అటాచ్ అయిన టెర్షియరీ కేర్ హాస్పిటల్. నేను వరల్డ్ న్యూమోనియా డే వాటి గురించి చెప్పట్లేదు. ఈ న్యూమోనియా డే థీమ్ ఏంటంటే చైల్డ్ సర్వైవల్. ఇక్కడ వచ్చిన ప్రతి బిడ్డని చక్కగా హ్యాపీగా పంపించడం ఈ డిపార్ట్మెంట్ ముఖ్య ఉద్దేశంగా ఈ వరల్డ్ థీమ్ కూడా ఇవాళ ఇచ్చారు. సో మనకి రాజా కర్ణం గారు ఇంకొక ఇది కూడా సీక్రెట్, ఓపెన్ సీక్రెట్ చేస్తున్నాయి. ఇవాళ మనకి యాంఫీ థియేటర్ కట్టిస్తున్నారు మన సర్కిల్ ఆఫ్ ట్రస్ట్ దగ్గర. సర్కిల్ ఆఫ్ ట్రస్ట్ అంటే మీకు తెలుసు కదా, మన ఫ్యామిలీ ప్లానింగ్ ఎదురుగుంది, మన మన మెయిన్ గేట్ ఎదురుగా. దాన్ని సర్కిల్ ఆఫ్ ట్రస్ట్గా నామకరణం చేసి అక్కడ ఆల్రెడీ హిపోక్రేట్ హిపోక్రటిస్ బొమ్మ పెట్టాము. ఓ పక్క ధన్వంతరి బొమ్మ వస్తుంది, ఎదురుగా సుశ్రుతుని బొమ్మ వస్తుంది. ఆ ఆపోజిట్గా మనకి డాక్టర్ నిర్మల, మన రాజా కర్ణం గారి వైఫ్, ఇక్కడే చదువుకొని ఈ ఆసుపత్రిలో అద్భుతంగా ఎనిమిది డిగ్రీలు ఎండి డిగ్రీలు సంపాదించి అమెరికాలో దురదృష్టవశాత్తు చనిపోయారు ఆవిడ. వారి జ్ఞాపకార్థము అక్కడ యాంఫీ థియేటర్, అద్భుతమైన ఓపెన్ థియేటర్ వస్తుంది. మన మెడికల్ స్టూడెంట్స్ కానీ డాక్టర్స్ కానీ మంచి మంచి సమావేశాలు పెట్టుకోవడానికి మనం ఒక్కటే సుశ్రుత మెడికల్ సుశ్రుత హాల్ ఒకటే ఉంది. అలాంటి ఓపెన్ ఆడిటోరియం మనకు వస్తుంది. మీరు అందరూ మంచిగా కరతాళ ధ్వనులతో రాజా గారికి మీ కృతజ్ఞతలు తెలియజేయండి. ఈ కాలేజీ మెయిన్ గేట్ దగ్గర నుంచి అక్కడ దాకా అద్భుతంగా పార్కింగ్ ఏరియా లాగా కనపడకుండా ఒక కార్పొరేట్ హాస్పిటల్ లాగా లోపలికి వచ్చేందుకు యాంబియన్స్ అంతా క్రియేట్ చేస్తున్నాము. ఆ యాంబియన్స్లో మెయిన్ భాగము ఆ సర్కిల్ ఆఫ్ ట్రస్ట్ అంతా అద్భుతంగా డెవలప్ చేయబో చేసి అక్కడ ఒక యాంఫీ థియేటర్ వచ్చే నెలలోనే రాజా కర్ణం గారు ఇక్కడ యూఎస్ఏకి వెళ్ళక ముందు ఇక్కడే వారి చేతి వారిని స్వర్ణ కమలాల మీదుగా ఓపెనింగ్కి రెడీ అవుతున్న ఆ యాంఫీ థియేటర్ ఇస్తున్న వారికి నా మీ అందరి తరఫున, నేను ఈ జీజీహెచ్ తరఫున వారికి కృతజ్ఞతాంజలి సమర్పిస్తున్నాను. అలాగే మనకి ఇక్కడే చదువుకొని నైన్టీన్ ఎయిటీ వన్ బ్యాచ్ మనల్ని పేషెంట్లందరినీ పదిలంగా చూడటానికి ఉపయోగపడే super speciality block Podila Prasad block ఇచ్చిన పొదిల వెంకట ప్రసాద్ అంటున్నారు కానీ పొదిల వినయ్ ప్రసాద్ ఇందాక వారు చెప్తున్నారు, వారి వినయమే వారికి శ్రీరామ రక్ష. మనం ఐదు రూపాయలు ఇవ్వడానికి ఐదు సార్లు ఆలోచిస్తాము. ఐదు కోట్ల రూపాయలు అలా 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 ఇచ్చేసి ఆ బిల్డింగ్ని మన కళ్ళ ముందు సాకారం చేసి వాటి రోజున సూపర్ స్పెషాలిటీ అన్ని విభాగాలు దాంట్లో వచ్చేందుకు వీలుగా మరొక టూ ఫ్లోర్స్ పైన వేస్తున్నారు. డబ్బులు అనేది సంపాదించడం ఎంత కష్టమో తెలిసిన వాళ్ళు డాలర్లను ఇక్కడ ఆ డాలర్లు ప్రవహించేలాగా ఇక్కడ దాతృత్వం ఉంది. వాళ్ళ దాతృత్వం వారికి మనకి ఈ జీజీహెచ్ తరఫున మనం మరొకసారి కృతజ్ఞతలు మన కరతాళ ధ్వనులతో ఇద్దాము. పైన రెండు ఫ్లోర్లు వస్తున్నాయి, అన్ని సూపర్ స్పెషాలిటీ అద్భుతమైన సేవలు అందులోకి మనకి రాబోతున్నాయి. వారికి కృతజ్ఞత తెలియజేస్తూ మీ అందరికీ ఇంత పేషెన్స్గా విన్నందుకు ఇక్కడ మేమైతే అక్కడ ఒక ప్రెస్ మీట్ పెట్టి వచ్చాము, దానికి అర్జెంట్గా వెళ్ళాలి, నేను వెళ్తాను. So much.